Hi friends, welcome to Nagaraju G.N channel. June 26వ తారీఖు, 6వ నెల, 2025 జరిగినటువంటి హవేరి ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగినది. చూస్తున్నారు కదా, ఈ వారం ఏ విధంగా అయితే రావడం జరిగినదో. గురువారం మార్కెట్ ఇది. భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది ఈ వారము. మళ్ళీ ఈ వారము వ్యాపారస్తులు ఏ ధరలు అయితే చెప్తారనేది, ఈ ధరలు అయితే మీ ముందుకైతే తేవడం జరుగుతుంది. మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ కానీ చేసి డౌట్ క్లియర్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ చూద్దాము ఏం ధరలు అయితే ఈ వారము మార్కెట్ అయితే నడుస్తుంది అనేది. చూసినారు కదా, ఏ విధంగా అయితే మార్కెట్కి అయితే ఎద్దులు అయితే పోటెత్తినాయో ఈ వారము. ఇంక నేరుగా అయితే ధరల విషయానికి అయితే వెళ్దాము. తప్పనిసరి అయితే లైక్ అయితే కొట్టండి, వేరొకరికి షేర్ అవుతుంది మా వీడియో అనేది. నేను మీ Nagaraju G.N channel తరపు నుంచి అయితే వీడియో అయితే తీయడం జరుగుతుంది. ధరల విషయానికి అయితే వెళ్దాము. ఓకే, మళ్ళీ చూడండి, ఫస్ట్ కాడ ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న, ఏం రేటు?
160.
160 ಅಲ್ಲ?
ಇಲ್ಲ, ಹೊಸಬಾಯಿ.
ಹೊಸಬಾಯಿ. ಉಡಕ್ಕೆ ಹೆಂಗೆ ಗೊತ್ತು?
ಉಡಕ್ ಚಲೋ ಅದಾವ ಎರಡು ಕಡೆ.
ಚಲೋ ಆಗೈತವ. ಯಾವ ಊರು?
ನಮ್ಮ ಕುಂದಗೋಳ ತಾಲೂಕು, ಹಿರೇಬುದ್ಯಾಳ.
ಹೆಸರು?
ಮಹೇಶ್.
ಮಹೇಶ್. ರೇಟ್ ಮಾತಾಡ್ಕೋಬೇಕಾ? ರೇಟ್ ಫಿಕ್ಸ್ ಐತೆ, ಏನಾರು ಮಾತಾಡ್ಬೇಕಾ?
ನೋಡಿ, 40 ಕೊಡ್ತೇನೆ.
40 ಬಂದ್ರೆ ಬಿಡ್ತಾರೆ. రేట్ ಏನು ಹೇಳಿದೆ? ಒಂದು 160.
60.
చూడండి ఫ్రెండ్స్, మీరు 1,40,000 చెప్తున్నారు. ఆహా, 1.60 చెప్తున్నారు. 1,40,000కి అయితే వదులుతామంటున్నారు. అన్న, నంబర్ ಹೇಳು.
9110.
911 0.
0. 8160.
8160.
46.
46. రైట్. అన్న అయితే మనకి అన్ని రకాలుగా సహకరించినాడు. 1,60,000 అయితే చెప్తున్నాడు. 1,40,000కి అయితే వదులుతానంటున్నాడు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇవి చూడండి. ఇవి అని వెళ్తా?
ಅಣ್ಣ.
రేటు?
ರೇಟ್ 1.70 ಅಣ್ಣ.
1.70. ಹಾ. ಉಡಕ್ಕೆ ಹೆಂಗತ್ತವಣ?
ಉಡಾಕ ಎರಡು ಕಡೆ ಬರ್ತಾವಣ್ಣ.
ಎರಡು ಕಡೆ ಬರ್ತವೆ. ಯಾವರು?
ಇದು ಶಿಗ್ಗಾಂವ್ ಅಂತೇಳಿ ಒಂದು ಹಳ್ಳಿ ಅಣ್ಣ.
ಹೆಸರು?
ಬಳ್ಳಾಳಕಪ್ಪ.
ಹೆಸರು?
ಹೆಸರು ಸಿರಾಜ್ ಅಂತ.
ಹೆಂಗ್ ಬಂದ್ರೆ ಬಿಡ್ತಾರೆ?
ಅದು 1.60 ಬಂದ್ರೆ ಬಿಡ್ತೀವಿ.
1.60. 1,70,000 చెప్తున్నారు.
ಹುಡ್ಕೊಂಬಂದ್ ಕಡೆ ನೋಡ್ಕೊಣ.
1,70,000 చెప్తున్నారు. 1.60కి అయితే వదులుతారు.